అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమున మనమంతా కలిసి మరోమారు దేవుని నామమును స్తుతించుకునే భాగ్యాన్ని దయచేసినందుకు ఆయనకి వెలకట్టలేని స్తోత్రాలను చెల్లించుకుంటున్నాను. స్తుతి. నా ప్రార్థనను అంగీకరించు దేవా, మీకు స్తోత్రములు. పరమందు ఆసీనుడవైన దేవా, మీకు స్తోత్రములు. జనములకు తీర్పు తీర్చు దేవా, మీకు స్తోత్రములు. న్యాయము తీర్చు దేవా, మీకు స్తోత్రములు. హృదయములను పరిశీలించు దేవా, మీకు స్తోత్రములు. కొన్నిసార్లు మనం దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, నాకే ఎందుకు ఈ రోగం, నాకే ఎందుకు ఈ ఆలస్యం, నాకే ఎందుకు ఈ శోధన, నాకే ఎందుకు ఈ అవమానం అని కృంగిపోతుంటాం. ఇక ఇంతేనా, దేవుడు నా ప్రార్థనను ఆలకించడా అని అనుకుంటాం. కానీ దేవుడు మన ప్రతి ప్రార్థనను ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. పరమందు ఆసీనుడైన దేవుడు పక్షపాతి కాదు. ఆయన న్యాయము తీర్చు దేవుడు, మన హృదయములను ఎరిగినవాడు. మన ప్రతి ప్రార్థనకు జవాబునిస్తాడు. మనము నిరీక్షణ కలిగిన వారి వలె వేచి చూడాలి, అబ్రహాము మరియు శారా వలె. పరమందు ఆసీనుడైన దేవుడు చూచుచున్న దేవుడు. ఆయన హాగరు మరియు ఇష్మాయేలు కోసం నీటి బుగ్గను పుట్టించినవాడు. మన బాధలను చూస్తున్నాడు. సరి అయిన సమయంలో వాటిని నాట్యంగా మారుస్తాడు. అధిక బాధలు అధిక సంతోషాన్ని ఇస్తాయి. ఆయన ఆలస్యం చేస్తున్నారంటే అత్యధిక ఆశీర్వాదం ఇవ్వడానికి మాత్రమే, మనలను ఆ ఆశీర్వాదాలకు అర్హులుగా చేయడానికి మాత్రమే. ఒక్కోసారి మనం ఎన్నో నిందలకు లోనవుతాం, ఎంతో అవమానానికి గురవుతాం, ఎంతో అన్యాయానికి గురవుతాం. ఇక మనకు న్యాయం జరగదా అని అనిపించినప్పుడల్లా సంసోనును గుర్తు చేసుకోండి. న్యాయాధిపతి అయిన సంసోను ఫిలిష్తీయుల చేతిలో పట్టబడి ఆయన శక్తి పోగొట్టుకొని, కళ్ళు పోగొట్టుకొని ఫిలిష్తీయుల మధ్య అవమానింపబడుతున్నప్పుడు ఆయన దేవుణ్ణి ప్రార్థించాడు. ఏమని అంటే, యెహోవా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టెను. దేవుడు సంసోను ప్రార్థనను అంగీకరించాడు, న్యాయంను తీర్చాడు. ఆ రోజు సంసోను చంపిన వారి లెక్క జీవితకాలమందు ఆయన చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను. మన తండ్రి చూచుచున్నవాడు, వినువాడు, మన ప్రార్థనలను అంగీకరించి ఉత్తరమిచ్చువాడు. మనం నిరీక్షణ కలవారమై ధైర్యంగా ముందుకు వెళ్దాం.
ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, కృపతో రక్షించు మా తండ్రి, మీరు మా ప్రతి ప్రార్థనను వింటున్నారని, వాటికి సకాలంలో ఉత్తరమిచ్చడి వారని మేము నమ్ముతున్నాం నాయన. మా ప్రార్థన ధూపము వలెను, మేము చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను మీ దృష్టికి అంగీకారములగునుగాక. ఈ వీడియో వింటున్న ప్రతి బిడ్డను, మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారని నమ్ముతూ యేసుక్రీస్తు వారి పుణ్యనామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.